లాస్ట్ ఇయర్ జరిగిన మిస్టేక్స్ రిపీట్ కాకుండా ఇలాంటి సమన్వయం చేసుకొని జాగ్రత్తలు తీసుకున్నాం లాస్ట్ ఇయర్ కొంచెం క్రౌడ్ ఎక్కువ అయిపోయి కళ్యాణానికి ముందు కొంచెం తోపులాటలాగా లైట్గా జరిగింది ఈసారి అది ఎక్కడ జరగకుండా మేము క్యూలైన్ సిస్టమ్స్ని మార్చాం అదేవిధంగా బఫర్ జోన్ కొత్తగా పొడిచి క్రియేట్ చేశాము ఆ బఫర్ జోన్ క్రియేట్ చేయడంతో పబ్లిక్ ఒకేసారి మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడకుండా మెల్లగా లోపల వచ్చే కార్యక్రమం చేశాం అదేవిధంగా విఐపి క్యూ లైన్ సిస్టమ్ అండ్ నార్మల్ క్యూ లైన్ సిస్టమ్స్ని కూడా కొంచెం మార్చాం తర్వాత పబ్లిక్కి ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది అయ్యేది లాస్ట్ టైం అని చెప్పడం క్లాస్ట్రోఫోబియా రావడం కొంచెం ఆయాసం రావడం ఎందుకంటే బ్యారికేడింగ్ చాలా సుమారు ఒక ఎయిట్ ఫీట్ వరకు ఉంది బ్యారికేడింగ్ సో గుడి లోపల వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యారు చాలామంది ఈసారి అక్కడ అది కూడా ఇబ్బంది రాకుండా చూడడానికి ఏసీ టవర్లు కూడా గుడి లోపల పెట్టడం జరిగింది సో ఇవన్నీ మార్పులు చేర్పుల వల్ల ఈసారి కొంచెం స్మూత్గా లైన్ సిస్టమ్స్ కూడా కదులుతున్నాయి తర్వాత భక్తులందరికీ కూడా అన్ని వసతులు కూడా ఈసారి మేము లాస్ట్ టైం కూడా ప్రొవైడ్ చేసాం ఈసారి కూడా మనీ ప్రొవైడ్ చేసాం టాయిలెట్స్ తర్వాత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి తర్వాత డైవర్షన్ ట్రాఫిక్ డైవర్షన్ కూడా క్లియర్ సైనేజ్ పెట్టాము ఎవరికి ఇబ్బంది రాకుండా చూడడానికి తర్వాత క్యూ లైన్ సిస్టమ్స్ కూడా ఎక్కడ ఉన్నాయని ఆ వాటికి కూడా సైనేజెస్ పెట్టడం జరిగింది సో అమ్మవారి కళ్యాణం అయితే ఈరోజు అయిపోయింది కన్నుల పండుగ మంచిగా జరిగింది అమ్మవారి ఆశీసులు మన అందరి మీద ఉండాలి అని మేము అందరం కూడా కోరుకున్నాము బోనాలకు అవును ఆదివారం జరిగే బోనాలకు కూడా ఇదే బందోబస్తు మేము కోఆర్డినేషన్ కమిటీ ప్రతి ఎక్కడెక్కడ ఏ ఆదివారం ఎక్కడ జరుగుతుందో ముందే మీటింగ్ పెట్టి డీటెయిల్డ్ డిస్కషన్ ఆన్ బందోబస్తు అండ్ అదర్ ఫెసిలిటీస్ అనేది చేస్తున్నాము దాంతో మంచి సమన్వయంతో ముందుకు వెళ్తున్నాము